ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి పండుగ రోజు వీడియో. మార్నింగ్ మార్నింగ్ లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని వాకిలి కడిగి బాల్కనీలోకి అయితే ముగ్గు పెట్టేసాను. ముగ్గు పెట్టేసి పిండి తడుపుకొని మా సైడు ఎంతో ఇష్టమైన నైవేద్యం ఉండ్రాళ్ళ పాయసం, తెలంగాణ స్పెషల్ అండి ఇది. అందరి ఇళ్ళల్లో ఖచ్చితంగా ఉంటుంది. అది తయారు చేస్తున్న ఉండ్రాలు. తర్వాత పూజ కోసం రెడీ చేసి కొంచెం ముందు రోజు డెకరేషన్ కోసం అయితే చేయలేదు. ఆ రోజే డెకరేషన్ కోసం అయితే కొంచెం ముందు రోజు పూజ రూమ్ లోనే చేద్దాం అనుకున్నా. పిల్లలు అయితే సపరేట్ చేద్దాం మమ్మీ, సపరేట్ చేద్దాం అంటే ఇలా సింపుల్ గా కొంచెం డెకరేషన్ అయితే తయారు చేసాము. మీకు నచ్చిందా లేదా మా డెకరేషన్? మా చిన్న గణపతిని మా అబ్బాయి మా వారళ్ళు అయితే తీసుకొచ్చారు పూజ రోజే. ఆ రోజే చాలా బాగుంది కదా మట్టి విగ్రహం. మీరు ఉండ్రాళ్ళ పాయసం బియ్యం పిండితో కూడా చేయొచ్చు. మేమైతే గోధుమ పిండితో చేస్తాం తెలంగాణ మొత్తం. ఆ పిండిని తడిపి ఉండ్రాళ్ళ మాదిరిగా చిన్న చిన్నగా తయారు చేసి వేడి నీళ్ళు మసలేటప్పుడు అందులో ఉండ్రాళ్ళు వేసి ఉండ్రాళ్ళంతా ఉడికించిన తర్వాత మళ్ళీ కొంచెం గోధుమ పిండి కలిపి పోయాలి, ఎందుకంటే చిక్కదనం వస్తుంది పాయసం. తర్వాత దాంట్లో బెల్లం లేదా చక్కెర వేయడమే అంతే. అదంతా కలిపినాక తీస్తే ఎంత ఆ రోజు కుదిరినంత పాయసం మరొక రోజు అయితే ఉండదు. ఆ రోజు చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పుడు మా తమ్మునికి చాలా ఇష్టం ఈ పాయసం. ఇప్పుడు మా అక్షిత్ కూడా అలాగే అంటాడు, మమ్మీ ఇంకొంచెం ఎక్కువ చెయ్యి అంటాడు పాయసం చేసేటప్పుడు. ఇలా బుక్స్లు కూడా పిల్లలని తెప్పించి గంధం బొట్లు పెట్టి పూజ దగ్గర పెట్టాలి కదా. మేము చిన్నప్పుడు కూడా అలాగే పెట్టేవాళ్ళం. వాళ్ళ బుక్స్లకు కూడా బొట్లు పెట్టేసి అక్కడ పూజ దగ్గర పెట్టాము. మీరు కూడా ఖచ్చితంగా మట్టి గణపతిని తెచ్చుకోండి. ఈ వీడియో పెట్టడానికైతే చాలా లేట్ అయింది, వీలు కుదరలేకపోయింది. అందువల్ల కొంచెం మొబైల్ కూడా రిపేర్ లో ఉండడం వల్ల ఈ వీడియో అయితే పెట్టలేకపోయాను. పచ్చి గోంగూర, గునుగూర పప్పు, తుమ్మి కూర అవన్నీ వేసి చేసే పప్పు మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఆ పప్పు తినకైతే నేను 8 ఇయర్స్ అవుతుంది. చూడాలి నెక్స్ట్ ఇయర్ వీలైతే ఖచ్చితంగా షాద్నగర్ లో జరుపుకోవడానికి ట్రై చేస్తాం. ఏమో నెక్స్ట్ ఇయర్ కూడా 10th class కదా, వన్ డేనే హాలిడే ఉంటే పోవడం అయితే కుదరదు. మేముండే రాయలసీమలో మాత్రం గునుగూర పప్పు అయితే దొరకదు, అందుకని చేయలేదు.
విధంగా గణపతికి ఇష్టమైన 21 పత్రములు కూడా సమర్పిస్తారు కదా, ఇక్కడ అవన్నీ రకాలైతే దొరకవు. నాకు అందుబాటులో ఉన్నవి మాత్రం పెట్టాను పూజ దగ్గర. ఇలా కలశాన్ని అలంకరించుకొని మంచిగా పంతులు లేకున్నా కానీ ఫోన్లో ఆడియో రికార్డ్ పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ గా చేసేసాం. లాస్ట్ లో టెంకాయ కొడుతున్నా. నేనైతే 3 రకాల పండ్లు, 3 రకాల పూలు అయితే పూజ దగ్గర పెట్టాను. అది మన ఇష్టం ఉన్నన్ని పెట్టుకోవచ్చు, మన భక్తితో చేసిందే ముఖ్యం కదా, ఇన్ని అన్ని అని కాదు. అన్ని పండుగల కన్నా నాకు వినాయక చవితి కూడా చాలా చాలా ఇష్టం అండి. అసలు 11 రోజులు చేస్తారు కదా, చాలా రోజులు ఏ చిన్న పెద్ద తేడా లేకుండా బాగా చాలా బాగా జరుగుతుంది. అందుకని నాకు చాలా ఇష్టం ఈ వినాయక చవితి అంటే చిన్నప్పటి నుంచి కూడా. పూజ అయితే కంప్లీట్ అయింది. అదైతే వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే ఆడియో రికార్డు ఫోన్లో పెట్టాను కదా, అందుకని. ఇక్కడ ఆరతిస్తున్నా, మీరు కూడా దండం పెట్టుకోండి. మా బుజ్జ గణపయ్య నచ్చాడా? నచ్చితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. గుంజీళ్ళు కూడా తీయాలి కదా గణపతి దగ్గర, అందుకని ఇదైతే గుంజీళ్ళు తీస్తున్నాను. మా పిల్లలు కూడా తీశారు. అలవాటు లేనందువల్ల నాకు అయితే కాళ్ళు నొప్పి వచ్చాయి. ఇక్కడ మా హస్బెండ్ తను కూడా గుంజీళ్ళు తీస్తున్నాడు. మేము 1:32 అయింది. ఆ టైంకి అయితే భోజనం చేసాము. పూజ చేసుకున్న తర్వాత పండుగ అంటే అంతే కదా, ఎందుకైనా లేటే అవుతుంది, అందుకని లేటుగా భోజనం చేసుకున్నాం. వినాయకునికి ఇష్టమైన బెల్లం కూడా నైవేద్యంగా పెట్టాను. పాయసం, బెల్లం, పులిహోర, ద్రాక్ష పండ్లు, దానిమ్మ పండ్లు, అరటి పండ్లు అయితే నైవేద్యం పెట్టానండి. మీరు పండుగకు ఏం వంటకాలు చేశారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నా చీర బాగుందా? ఇదైతే అనంతపురంలో డ్రెస్ సర్కింగ్ మాల్లో అయితే తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా, అందుకని వినాయక పండుగ కోసమే నేను ఈ చీర అయితే కొనుక్కున్నాను.
ఇక్కడైతే వినాయకునికి కుడాలు చేస్తారండి.
అవి అయితే నాకు రాదు, ఎందుకంటే మనకు చిన్నప్పటి నుండి అలవాటు కదా ఉండ్రాల పాయసం, అందుకని ఉండ్రాల పాయసమే చేశాను. నిమజ్జనం చేయడానికి అయితే వినాయకుడిని తీసుకెళ్తున్నాం నిమజ్జనానికి బయటికి. ఇక్కడే అండి, మాకు దగ్గరనే ఉంది. పండుగ రోజే ఇక్కడ అలాగే చేశారు. పండుగ రోజే సాయంత్రం జరిపాము మేము వినాయక నిమజ్జనం. ఇక్కడ వంక ఉంటుంది. వంక పోయినసారి అయితే వర్షాలు చాలా బ్రిడ్జికి తగిలేలా వాటర్ పోయాయి. ఇప్పుడైతే చాలా వాటర్ తక్కువ ఉన్నాయి. మేము ఈవినింగ్ 5:30 6 అయింది. ఆ టైంలో అయితే నిమజ్జనం చేసాము. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళతో పాటు మేము వాళ్ళు ఇద్దరం కలిసి నిమజ్జనం చేసి ఇంటికి వచ్చాము. వాళ్ళు కూడా గణపతిని పెట్టారు. పూజ ఇక్కడ మాకన్నా ముందే చాలా నిమజ్జనాలు అయితే అయిపోయాయి. మేము పోయినాక కూడా ఇద్దరు ముగ్గురు అయితే గణపతిని తీసుకొని వచ్చి నిమజ్జనం చేసి వెళ్ళారు.